ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. వృశ్చిక లగ్నం వారికి బుధుడి యొక్క విషయంలో పాపి అవుతాడు కాబట్టి వీళ్ళకి మెయిన్గా పూర్వజన్మ కర్మని కూడా రూల్ చేసే గ్రహమే బుధుడు అవుతాడు. కాబట్టి ఏంటంటే ఇక్కడ వీళ్ళు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ వల్లే బుధగ్రహం కనుక పాడైతే ఇబ్బంది వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే పాపి కనుక ధనయోగాలతో సంబంధం ఏర్పడి ఒక విపరీత రాజయోగంగా నీచభంగ రాజయోగంగానే ఏర్పడితే ఇంకా తిరుగుంటుంది షేర్ మార్కెట్లో. ఇది రూల్, ఆస్ట్రాలజికల్ రూల్ ఇది, రైట్. కానీ ఇక్కడ పాపి ఎంతైనా పాపి, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. లగ్నంలో ఉన్నాడు ఉదాహరణకి పాపి అయి, అప్పుడు ఏంటంటే కొంచెం అనవసరంగా మధ్యవర్తిత్వ సంబంధంగా లేకపోతే ఇట్లాంటి వాటి వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇదే బుధుడు కనుక ధనస్థానంలో ఉంటే మళ్ళీ ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి గురువు కనుక బాగున్నాడు, ధనాధిపతి కూడా మంచి పొజిషన్లోకి వెళ్ళాడు, మంచి ఎగ్జాల్ట్ పొజిషన్లో ఉన్నాడు, అప్పుడు మళ్ళీ బాగుంటుందండి. ఎప్పుడు కూడా డిస్పోజిటర్ సిస్టమ్ అంటాం. అంటే ఒక గ్రహం వెళ్ళి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ అధిపతి కూడా ఎలా ఉన్నాడో చూడాలి, లేకపోతే ఆ అధిపతిని రూల్ చేసే ప్లానెట్ ఎలా ఉందో చూడాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ Astrology లో. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ మూడులో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ బుధుడు అష్టమాధిపతి, అష్టమ లాభాధిపతి కనుక మూడో స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా ఇక్కడ జాబ్లో కొంచెం సడన్ చేంజెస్ అవుతూ ఉంటాయి.
అదేవిధంగా ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు బుధుడు. అండ్ అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ 3లో ఉన్నప్పుడు, ఎందుకంటే మకర రాశి అది న్యాచురల్గా 10th house అది, అందుకని జాబ్లో చేంజెస్ అవుతూ ఉంటాయి. 8th lord వచ్చేసి న్యాచురల్ 10th హౌస్లో కూర్చున్నాడు, కాకపోతే సడన్ సడన్ చేంజెస్ అవుతూ ఉంటాయి. కానీ అదే 4లో ఉన్నాడు ఉదాహరణకి, ఇదే బుధుడు 4వ స్థానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అంటే ఇది మాత్రం ఇక్కడ కొంచెం తండ్రి గారి ఆస్తి అనేటువంటిది రావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ బిజినెస్లు వీళ్ళు ఇక్కడ కొంచెం అంటే టూర్స్ అండ్ ట్రావెల్స్, శుక్రుడు చంద్రుడు బాగున్నాడు అనుకోండి, టూర్స్ అండ్ ట్రావెల్స్లో బాగా రాణిస్తారు. పంచమంలో ఉన్నాడు, నీచ స్థానంలో ఉన్నాడు, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటారు. 6లో ఉన్నాడు ఉదాహరణకి, 6లో ఉన్నప్పుడు కొంచెం కాంపిటేటివ్గా ముందుకు వెళ్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇక్కడ 6లో ఉన్నప్పుడు కూడా పూర్వీకుల ఆస్తులు, ఎందుకంటే భూతత్వ రాశి కాబట్టి పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో వీళ్ళకి రావడం అనేటువంటిది జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఈ ఆస్తికి కారకుడు అయినటువంటి శని ఎలా ఉన్నాడు అనేటువంటిది చూసుకోవాలి. 7లో ఉన్నాడు ఉదాహరణకి, 7లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఈ అష్టమాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు వివాహం విషయంలో, వివాహ జీవిత భాగస్వామ్యం ఎంపిక చేసుకునే విషయంలో ఇక్కడ డిస్టర్బెన్స్ ఎదుర్కొంటూ ఉంటారు. 8వ అధిపతి 8లోనే ఉన్నాడంటే కనుక ఇక్కడ మాత్రం కొంచెం తీసుకునే డెసిషన్స్ సంతాన సంబంధించిన విషయంలో కొంత ఇబ్బంది రావడము. అండ్ అదేవిధంగా 9లో కనుక ఉన్నట్లయితే గవర్నమెంట్ రిలేటెడ్ కెరియర్స్ విషయంలో కొంతవరకు బాగుండడము. అండ్ అదేవిధంగా మరలా 9లో ఉన్నప్పుడు కూడా అంటే లాభాధిపతి 9లో ఉన్న అష్టమాధిపతి 9లో ఉన్న వీళ్ళకి కొంచెం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత సక్సెస్ రావడము. దశమంలో ఉన్నప్పుడు మాత్రం ఏం జరుగుతుంది అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళకి కొంచెం తండ్రి ద్వారా కొంతవరకు కలిసి రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా లాభాధిపతి లాభంలో ఉన్నాడు బుధుడు అనుకుంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ లాభాధిపతి లాభంలో ఉన్న, అష్టమంలో ఉన్న, 2లో ఉన్న, 5లో ఉన్న ఒక నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగం, ధనాధిపతి బాగుంటేనే షేర్ మార్కెట్లో యోగిస్తుంది. అదేవిధంగా ఈ వృశ్చిక లగ్నానికి ఉదాహరణకి వ్యయంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మాత్రం వీళ్ళు కొన్ని కొన్ని కొత్త విషయాలు కనిపెట్టడం ద్వారా వాళ్ళ లైఫ్ అనేటువంటిది ఒక మంచి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే లాంగ్ టర్మ్ అప్పులు మాత్రం కాస్త ఎక్కువగా అవుతూ ఉంటాయి, ఇది చూసుకోవాలి. ఇక మీరు చేయవలసింది దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి 1000 కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ 12 భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి. మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం, ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక 5000 జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు, బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసుకు కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, 1 కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యనున్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళనే కదా, ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు. ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే most powerful and dangerous planet కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది. ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.